అన్న ఏమవుతుందన్న అసలు రాష్ట్రంలో? అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మా నిరుద్యోగుల్ని, డీఎస్సీ అభ్యర్థుల్ని అసలు?
మీ నిరుద్యోగ అభ్యర్థుల్ని వాళ్ళ రుణం తీర్చుకోవాలనుకుంటున్నాం.
అన్న
వాళ్ళకి అర్జెంటుగా వేగవంతంగా పరీక్షలు పెట్టి టీచర్ ఉద్యోగాలు పంపాలనుకుంటున్నాం.
ఓకే. కాదన్న, ఇప్పుడు మేము మాకు టైం ఇచ్చినారు అని చెప్పేసి అంటే మేము ఒప్పుకుంటాం. మాకు టైం ఇవ్వకుండా మీరు మేము ఏదో ఎగ్జామ్స్ పెట్టాలనుకుంటున్నాం, అది చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి అంటే మా పరిస్థితి ఏంది అసలు? అంటే మీరు ఏమైనా జాబ్స్ అమ్ముకున్నారా? అమ్ముకొని వేగవంతం మీకు
ఆ మాట మాట్లాడినావంటే ఇంక ఫోన్ చేయి, అర్థమైందా? నేను మర్యాదగా మాట్లాడుతున్నా.
నేను కూడా మర్యాదగా మాట్లాడుతున్నా అన్న.
ఇది కేసీఆర్ ప్రభుత్వం కాదు, లేకుంటే నువ్వు ఇప్పుడు వాయి జాబు కొనుక్కునే వచ్చే ఉద్యోగాలు కాదు. మేము కష్టపడుతున్నాం పారదర్శకంగా, లీకులు లేకుండా కష్టపడి చదివేవాడికి ఉద్యోగాలు వస్తాయి తప్ప నీలాగ ఇట్లా మాట్లాడేవాడికి రాదు.
అన్న మీరు అన్న మీరు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అన్న మీరు ఎగ్జామ్స్ పెట్టండి
అర్థమైందా? ఇట్లా మాట్లాడే ఉల్టా మాట్లాడేవాడికి ఉద్యోగమే రాదు చెప్తాను.
అన్న.
నువ్వు ఇష్టం మాట్లాడితే మంచిగా నేను సమాధానం.
మీరు అంటే ఏం చేస్తారా?
నీ ఫోను ఎత్తినా, నీ ఫోన్ ఎత్తిన నేను, అర్థమైందా?
ఆపేస్తారా?
నువ్వు రేపు ఎప్పుడు ఎప్పుడు అప్లై చేసినావమ్మా నువ్వు?
అదే నేను అప్పుడు ఎప్పుడో అప్లై చేసిన అన్న,
ఎన్నిసార్లు రాసినావు డీఎస్సీ నువ్వు?
ఒకసారి రాసిన
ఒకసారి రాసి నీకు తెలియదా? సిలబస్ ఏం తెలియదా?
అన్న.
కంటెంట్ ఏంది, కరెంట్ అఫైర్స్ ఏంది, నీ ఎనభై మార్కులు ఏంది, టెట్ ఏంది, ఏంది తెలియదా?
అన్న ఏ గవర్నమెంట్ ఎప్పుడు సిలబస్ చేంజ్ చేస్తుంది తెలుస్తుందా అన్న అసలు?
కొత్త చెప్తా నాకు, నేను యూనివర్సిటీలో చదువుకొని పెరిగినోడే తమ్ముడు.
అన్న సిలబస్ అనేటువంటిది ఏ గవర్నమెంట్ ఎప్పుడు చేంజ్ చేస్తుందో తెలియదు అన్న.
నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతావా చెప్పు. నువ్వు నీ ఉద్యోగాలు అమ్ముకుంటారు అట్లా మాట్లాడతావా? ఎవడో ఏదో రాజకీయ నాయకుడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. ఇప్పుడు నిరుద్యోగం నువ్వు?
అవునన్న, నేను కాదు, నేను నెంబర్ చెక్ చేసుకున్నా. అప్లై నా డిఎస్సీలో అప్లై అప్లికేషన్ నెంబర్ చెక్ చేసుకున్న ఫోన్ నెంబర్ మీద ఉంటుంది
ఎవడు చెప్పింది నీకు? ఎవరు చెప్పింది నిరూపించమని నువ్వు? అంటే నీకు కష్టపడి రెండేళ్ల క్రితం నోటిఫికేషన్ వచ్చింది, పరీక్ష తప్ప నీకు?
అన్న. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? నీ మా ఓపిక కూడా అర్థం ఉండాలి నువ్వు మాట్లాడే విషయంలో కూడా.
అన్న,
అరే పద్ధతిగా నేను మీకు ఓపికగా సమాధానం ఇస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు.
నేను అడిగిన ఒక మాట అంతే.
ఏమన్నావు నువ్వు? తప్పు మాట్లాడు.
సరే, తప్పైతే సారీ ఒప్పుకుంటాను.
ఓకే సారీ, సరిగ్గా మాట్లాడి
ఇప్పుడు చెప్పండి నాకు. ఇప్పుడు మీరు అన్నట్టుగానే చెప్తా అన్న, ఎప్పటి నుంచో నడిపిస్తున్నారు, ఎప్పటి నుంచో నడుస్తుంది అని చెప్పేసి అంటున్నారు అన్న.
చెప్పు.
మేము నిరు ఇప్పుడు డీఎస్సీ రాసేదే ఒక జాబ్ కోసం. మేము ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు బుక్స్ పట్టుకొని కూర్చోలేం కదా, మాకు కూడా ఫ్యామిలీ ఉంటుంది. మేము కుటుంబాన్ని నడిపించుకోవాలి అంటే పని చేసుకోవాలన్నా వద్దా?
మేము వద్దంటం లేదు, నేను కాదంటం లేదు, కానీ
మాకేముంటుంది అన్న? ఒక విషయం ఒక విషయం నేను ఒక చిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఇప్పుడు మీరు రాజకీయాలు చేస్తున్నారు, ఎమ్మెల్సీ కావాలి, ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి.
ఎవరికి ఎమ్మెల్సీ నాకేమొచ్చిందా? నేను పదేళ్ళు కొట్లాడినా, నలభై కేసులు అయింది నా మీద.
అన్న నన్ను చెప్పండి,
నాకేమన్నా వచ్చిందా చెప్పు?
నన్ను మాట్లాడి అన్న ఒక నిమిషం,
రేపు వచ్చిందని కూడా నమ్మకం లేదు. వచ్చిన నా జీవితం ఆగమై వచ్చిన అయినా ఆగమైంది అనుకున్నా చెప్పు. కష్టపడాలా, చదవాలా, చదివేవాడు చదవాలి, రాజకీయం చేసేవాడు ప్రజలకు ఉపయోగపడాలనే కదా మేము చేసేది. అధికారం ఇంత ఒక రకంగా, ప్రతిపక్షం ఇంత ఒక రకంగా.
నన్ను ఒక్క నిమిషం మాట్లాడిస్తారా అన్న?
కానీ
నన్ను ఒక్క నిమిషం మాట్లాడిస్తారా?
నువ్వే మాట్లాడుతున్నావు, నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడకు, కరెక్ట్ మాట్లాడు. ఇదేందో చెప్పు, టైం వేస్ట్ చేయకు. నీ ఎగ్జామ్లో ఎల్లుండి ఉంది
టైం వేస్ట్ చేస్తలేను నేను, టైం వేస్ట్ చేస్తలేను అన్న. నన్ను ఒక నిమిషం మాట్లాడివ్వండి. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక, ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే వారం రోజుల్లో పెట్టేస్తారు elections.
Election notification.
Election notification M L A కానీ ఎంపీ కానీ ఏదైనా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులు గ్యాప్ ఇస్తుంది ఎలక్షన్ కమిషన్ మీకు?
నువ్వు దానికి దీనికి బోడగుండుకి మోకాలకి ముడేయకు, అర్థమైందా?
ఎందుకు పెట్టొద్దు అన్న?
ఎలక్షన్ నోటిఫికేషన్కి ఉద్యోగాల నోటిఫికేషన్కి ఎన్ని రోజులు అయిందా?
మీరు రాజకీయ నాయకులు ప్రమాణం చేయడానికి ఖాళీ లేదని మీకు నలభై రెండు టైం ఇచ్చినప్పుడు మరి మీకు ఎగ్జామ్ టైం ఎందుకు ఇయ్యరు?
నీ నోటిఫికేషన్ వచ్చి నేను అడుగుతా, ఎన్ని రోజులు అయింది, ఎప్పుడు వచ్చింది నీ నోటిఫికేషన్ చెప్పు. ఎప్పుడు వచ్చింది? అప్పటి నుంచి చదవలేదు నువ్వు, చదవలేదా?
నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత
ఆ రోజుకు ఐదు గంటలు చదివినా కానీ నీకు వస్తుంది. నువ్వు ఉదయం ఎనిమిది గంటలు ఉద్యోగం చేసుకుని మిగతా టైం ఏం పీకినావు చెప్పు నువ్వు.
మరి మీరు రోజు మీకు నోటిఫికేషన్ టైం ఎందుకు మరి అట్లాంటప్పుడు?
మిగతా టైం ఏం చేసావంటున్నా?
లేదు లేదు లేదు, ఇది మీరు మాట్లాడడం తప్పు.
ఏం చేసావు? నీ డ్యూటీ నువ్వు ప్రైవేట్ ఉద్యోగం చేసినా నీకు ఎనిమిది గంటల డ్యూటీ.
అన్నా మీరు ఇలా మాట్లాడడం తప్పు. మీరు ఎట్లయితే రాజకీయం చేస్తున్నారో మేము కూడా అట్లే చదువుకుంటున్నాం, అట్లా కుటుంబాన్ని పోషించుకుంటున్నాము అన్న.
నువ్వు మాట్లాడే తప్పు అసలు. ఇట్లా నువ్వు ఇట్లా ముందు మాట్లాడితే మాత్రం నీకు తప్పు సమానం చెబుతావు.
మేము కూడా కుటుంబాన్ని పోషించుకోవాలి, మేము కూడా పని చేసుకోవాలన్నా.
అవును, నేను ఎనిమిది గంటలు పని చేస్తావు, కనీసం మూడు గంటలు చదువుకో రెండేళ్ల నుంచి నువ్వు.
సరే అన్న, చదివినా ఎంత చదివినా కనీసం రివిజన్ కన్నా ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇవ్వద్దు అన్న.
మరి ఇప్పుడు నేనేమంటున్నా, ఇది జీవితం.
రివిజన్ కన్నా
నీ చెప్పేది నీ వయసు అంతా
నా థర్టీ టూ అన్న.
థర్టీ టూ, ఇంకా నలభై ఏళ్ళ వరకు ఉంది. ఇంకొక డీఎస్సీ వెంటనే వస్తుంది. ఇందులో రానంత మాత్రాన నీ మీద నీకు నమ్మకం లేనంత మాత్రాన ఈసారి నమ్మకం ఏర్పాటు చేసుకో, కష్టపడి చదువు. వారం రోజుల్లో మీరు ఆగస్టు ఇరవై నాలుగున ఉద్యోగాల క్యాలెండర్లో డీఎస్సీ ఉంటుంది.
అంటే నా ఒక్కడి ఇబ్బంది కాదన్న, చాలా మంది గురించి. సరే నా ఒక్కరిని పక్కన పెట్టేసేయండి అన్న, ఒక్క నిమిషం, నా ఒక్కరి గురించి పక్కన పెట్టేసేయండి.
నీ గురించి నేను చెప్తాను, చాలా మంది గురించి ఆలోచిస్తాను మేము. అర్థమైంది? రెండు లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు.
ఇప్పుడు రీసెంట్గా D S C sorry D Ed second year complete చేసుకునే అభ్యర్థుల గురించి వాళ్ళ గురించి ఏం మాట్లాడుతారు చెప్పండి.
వాళ్ళు నెక్స్ట్ రాస్తారు అంటే రాయంగానే అయిపోగానే వస్తాయా? మేము కూడా అట్లే అనుకో, మేము కూడా రాసుకున్నాం అట్లా. ఇప్పుడు నేను కూడా ప్రిపేర్ అయినా యాస్పిరెంట్గా రాయంగానే ఉద్యోగం వస్తుంది తమ్ముడు.
ఏం మాట్లాడుతున్నారన్న అసలు మీరు?
ఒకసారి ఒకసారి మొదటి ప్రయత్నంలో వస్తుంది కొంతమంది, కొంతమంది రెండో ప్రయత్నం వస్తుంది.
అరే నాలెడ్జ్ ఉండొచ్చు అన్న వాళ్ళకి, వాళ్ళు నాకంటే ఎక్కువ వాళ్ళు మార్క్స్ గెయిన్ చేయొచ్చు సెకండ్ ఇయర్ వాళ్ళు, వాళ్ళకి రావచ్చు కదా జాబు.
నువ్వు రెండో ప్రయత్నం చేస్తున్నావు చెయ్యి. నేను
అట్లా ఎందుకు ఆలోచించారు మీరు?
వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏం తొందరపడట్లేదు, అవకాశం ఇస్తే రాసుకుంటారు, లేకుంటే లేదంటే నువ్వు పొడిగించి మళ్ళీ వాళ్ళని కూడా దరఖాస్తు చేపించి మళ్ళీ అప్లై అప్లికేషన్ అడుగుతారు వాళ్ళు.
అసలు ఏం చేస్తున్నారు అన్న మీరు? కాంగ్రెస్ గవర్నమెంట్ నాకు అర్థమవుతుంది.
ఫస్ట్ నువ్వు చదువు, నువ్వు కష్టం తెలంగాణ నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు, నువ్వేం మాట్లాడుతావో నీకు అర్థం కావట్లే.
అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అట్లా ఆగం చేసినది. ఇప్పుడు మీరు ఏదో నాయకత్వం అని చెప్పి మిమ్మల్ని చూసుకుంటే
కొత్త వాళ్ళు అప్లై చేస్తారంట, ఎగ్జామ్ పొడిగిస్తే మళ్ళీ వాళ్ళు దరఖాస్తులు అడుగుతారు. ఇప్పుడు అంటే ఈ ఎగ్జామ్ జరగాలన్న ఉద్దేశం లేదు.
అన్న మీరు ఎగ్జామ్
నువ్వేమైనా టీఆర్ఎస్ వాడువా, బీఆర్ఎస్ వాడువా, లేదంటే కోచింగ్ సెంటర్ వాడువా నువ్వు?
అన్న నాకు ఏ పార్టీ సంబంధం లేదు, ఏ కోచింగ్ సెంటర్ లేదు, మీరు ఇది మాట్లాడకండి.
నువ్వు ఎందుకు రాజకీయం నువ్వు మేమేం అడగాలా?
మా వెనకాల ఏ ఏ పార్టీ వాడు కూడా లేడు.
నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అట్ట?
బరాబర్ ఒక డీఎస్సీ రాసుకోండి, మీకు అంత అవసరమైతే నా నెంబర్ చెక్ చేసుకోండి, అప్లికేషన్లో ఉంటుంది.
మరి కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు వస్తారు, నీదేందో నువ్వు చెప్పరాదు. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మమ్మల్ని ఎవరు అడగలే కొత్త వాళ్ళు, అర్థమైందా?
కొత్త వాళ్ళు అడగండి, నేను ఎట్లా చెప్తున్నాను మీకు తెలుసా?
ఎగ్జామ్ పెట్టమని
మీ కొత్త వాళ్ళు పాత వాళ్ళు? ఇప్పుడు నేను కొత్త వాళ్ళు పాత వాళ్ళు చెప్పండి.
ఎవరు నాకు నేను ప్రతి కాల్ అటెండ్ చేస్తాను. ఇంతవరకు కొత్త వాళ్ళు అన్నా వాయిదా వేయండి అన్న మేము దరఖాస్తు చేసుకుని ఎవ్వరు అడగలేదు.
అవునా? ఒక పని చేయండి అన్న
ఇక నువ్వు ఫోన్ చేస్తే తప్ప, ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే తప్ప.
అన్న ఒక పని చేయండి, మీరు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు మీకు ఇప్పుడు డిఎస్సికి అప్లికేషన్స్ వచ్చినాయి కదా, ఆ వచ్చిన అప్లికేషన్స్ నుంచి ఓన్లీ అప్లికేషన్కి సంబంధించిన మొబైల్ నెంబర్స్ మాత్రమే ఓటింగ్ పెట్టండి. ఎంతమంది పోస్ట్ పోన్ కావాలంటారు, ఎంతమంది పోస్ట్ పోన్ అవసరం లేదని చెప్పి చెప్పేసి.
పోస్ట్ పోన్ చేయాలనే వాళ్ళు ఉన్నారు, వద్దనే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ అది కాదు, అంటే నీ సుఖమే చూసుకుంటావు. గవర్నమెంట్ స్కూల్ చదివే ప్రభుత్వ పాఠశాల పిల్లల గురించి ఆలోచించావు నువ్వు. టీచర్ లేరు,
సరే అన్న, మీకు అంత మరి మీకు మరీ అంత చిత్తశుద్ధి ఉన్నప్పుడు మొత్తం పోస్ట్ పోన్ వేసేయండి ఒకటేసారి ఇప్పుడే.
మొత్తం పోస్టులు ఎట్టేస్తాం, మిగతా వాళ్ళకి ఉద్యోగాలు వద్దా? రేపటి తరానికి అవసరం లేదా?
రేపటి తరమేందన్నా అంటే నాకు అర్థమైంది.
కొత్త పాత వాళ్ళకి వద్దా? అంటే నీ స్వార్థమేనా? నువ్వు చెప్పింది అవుతుందా? అంటే నీకే ఉద్యోగం రావాలా? నువ్వు రెండేళ్ళ నుంచి ప్రిపేర్ అయితే నీకు నమ్మకం లేదు.
మా అరే మాకు ఎందుకన్నా మెజార్టీ ఉన్నప్పుడు మెజార్టీ మార్క్స్ తీసుకున్నప్పుడు మాకే వస్తుంది కదా జాబు.
నువ్వు రెండేళ్ళ నుంచి రాస్తాను, రెండేళ్ళు రెండు సార్లు రాస్తున్నావు, ఇంకా నీకే నమ్మకం లేదు నీకు.
అట్లా మాత్రం ఇప్పుడు నువ్వే అంటున్నా గవర్నమెంట్ కోరుకుంటే వాళ్ళకి మెడికల్ అని చెప్పేసి ఇప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు.
నీకు వాళ్ళకి వద్దు అవకాశం చెప్పు, కొత్త వాళ్ళకి వద్దా అంటున్నా. రేపటి వద్దా?
రేపటి తరం గురించి నువ్వెందుకు మాట్లాడేది? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు?
ఏ రేపటి తరం మాట్లాడతాం, బరాబర్ అందరికి మాట్లాడతాం.
నీకు అంత సిలబస్ ఉంటున్నప్పుడు
నీకు ఇయ్యాలా వాళ్ళకి ఇస్తాం, అందరికి అవకాశాలు ఇస్తారు ప్రభుత్వం. నీ ఒక్కరి కోసమే ఉండదు, అర్థమైందా?
అందరికీ అన్న నేను కూడా అదే అంటున్నా, అందరికీ అవకాశం ఇచ్చినప్పుడు మాకు టైం ఇవ్వండి నలభై ఐదు రోజులు అని చెప్పేసి అడుగుతున్నాం.
నీ ఒక్కరి కోసం ఉండేది కాదు ఇది. టైం ఇగో నేను కాదు టైం ఇచ్చేది, నేను చెప్తాను, నేను చెప్పేది నువ్వు.
చెప్పండి
ఇవాళ వరకు కూడా యథాస్థితి ఉంది. పద్దెనిమిది తారీఖు పరీక్ష ఉంది ఎల్లుండి. పరీక్ష వాయిదా పడినా చదవాల్సిందే నువ్వు, పరీక్ష వాయిదా పడకపోయినా రాయాల్సిందే.
అన్నా. నేను చదవ
కాబట్టి ఈ సమాధానం తప్ప నా దగ్గర ఏం దొరకదు. దయచేసి నువ్వు చదువుకో, ఆగం కాకు, ఆగం కాకు అనవసరంగా.
అన్నా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
నువ్వు మాట్లాడేది అసలు కరెక్ట్ కాదు. నీతో ఇంతసేపు ఆన్సర్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. నాకు ఏడు నిమిషాలు మాట్లాడు నీతో. నువ్వు రాజకీయాలు మాట్లాడుతున్నావు,
నేను రాజకీయం మాట్లాడుతున్నా, ఉన్నదన్నట్టు అడుగుతున్నా నేను.
నువ్వు ఉన్నదన్నట్టు అడిగేవాడు అభ్యర్థి అయితే మంచిగా మాట్లాడతావు. ఉద్యోగాలు అమ్ముకున్నారు, అది నువ్వు చూసినవా చెప్పు.
అన్న మీరు చూసిరా మా వెనకాల పార్టీలు ఏమైనా ఉన్నాయో మీరు మాట్లాడుతున్నారు కదా. నువ్వు టీఆర్ఎస్ అన్నాక నువ్వు టీఆర్ఎస్ బీజేపీ వాడో వీడవా అని చెప్పేసి,
ఏ బరాబర్ ఉన్నారు వాళ్ళు. మీ వెనక కాదు, వాళ్ళు వచ్చి చేరింది అంటున్నావు, మీ వెనక లేరు.
మరి
మీ డిమాండ్లో వచ్చి వాళ్ళు చేరింది అంటున్నా.
వాళ్ళు ఎవరో చేరితే మాకేం సంబంధం అన్న? మేము పెద్ద రమ్మని చెప్పేసి అంటున్నాం కదా.
అందుకే మిమ్మల్ని ఏమంటలే కదా నేను, వాళ్ళని తిడతాను, మిమ్మల్ని ఏమంటున్నాం? నిరుద్యోగులు మాకు కావాలి, వాళ్ళు రుణం తీర్చుకుంటాం, తొందరగా ఉద్యోగాలు పెడతాం, క్యాలెండర్ ఇస్తాం అని చెప్తున్నాం.
సరే అన్న, అన్న మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తా అంటని చెప్పేసి అంటున్నారు. మరి అది జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత డీఎస్సీ ఎందుకు పెట్టలేరు?
ఏంటి
జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత డీఎస్సీ ఎందుకు పెట్టలేరు మీరు? మరి అంటే జాబ్ క్యాలెండర్లో డీఎస్సీ వాళ్ళకి అసలు చాయిస్ లేదా?
జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నాం, ఆగస్టు ఓపిక పట్టి చట్టబద్ధం చెప్తున్నాం.
డీఎస్సీ వాళ్ళంటే లెక్క లేదా మీకు?
ఏం మాట్లాడుతావు నీకు అర్థమవుతున్నా తమ్ముడు? అసలు నువ్వు జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నాం కదా,
అన్న చెప్పండి. అదే అదే అంటే మీరు
అందుకే పాత ప్రభుత్వంలో ఉన్న బూజును దొరుకుతున్నాం ఇప్పుడు తొందర తొందరగా. అంటే తొందరగా అంటే మీ జీవితం కాదు, డిఎస్సి రాసేవాడికి గ్రూప్ టూ అవకాశం ఇస్తున్నాం, వాయిదా వేసి పరిస్థితులు ఉన్నాయి అక్కడ.
గ్రూప్ టూ వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తున్నారన్న మీరు?
అంతేగాని
Group two group two group two అంటారు, పిచ్చోళ్ళ డీఎస్సీ వాళ్ళమా?
పిచ్చోళ్ళని కాదు, పిచ్చోళ్ళని కాదు.
గ్రూప్ టూ అంటారు.
నువ్వు రెండేళ్ళైనా నువ్వు చదవలేకపోతున్నావు, మూడేళ్ళైనా చదవలేకపోతున్నావు నువ్వు. ఇంక నీ నీ జీవితం మొత్తం చదువుతూనే ఉండు, ఇంకా అవకాశం ఇస్తే మళ్ళీ కావాలంటావు నువ్వు.
నేను చదువుతా అన్న, అడగకపోతే నేను చదువుతా, నా ఇష్టం.
ఏం చదువుతావా నువ్వు? ఒకసారి ఆ చర్మం కొత్తోడు, కొత్త టెట్ పాస్ అయినాడు, కొత్తగా టెట్ పాస్ అయినాడు అడిగినా అర్థం ఉంది.
అరే ఏం మాట్లాడుతున్నారన్న? డిఎస్సీ వాళ్ళకి ఇప్పటికి రెండు, గ్రూప్ టూ వాళ్ళకి ఇప్పటికి రెండు సార్లు పోస్ట్పోన్ అయింది.
పాపం పిల్లగాడికి టైం లేదు అడుగుతుంది.
మీరు మళ్ళీ గ్రూప్ టూ వాళ్ళకి పోస్ట్పోన్ చేస్తామంటారు.
నీకు ఆల్రెడీ చదివినోడు, ఎగ్జామ్ రాసినోడు, అన్నీ తెలుసు, నీ కంటెంట్ తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసినోడు నువ్వు అడుగుతున్నావు. మళ్ళీ నవ్వు వస్తుంది ఎవడన్నా చూస్తే, మాట్లాడకయా సిగ్గుపోద్ది ఇట్లా, సిగ్గుపోద్ది ఇట్లా.
అవునన్నా, మరి సిలబస్ ఎందుకు ఇస్తున్నారు? మీరు సిలబస్ పెట్టకండి అన్నా.
అర్థమైంది నువ్వు అట్లా మాట్లాడితే.
అన్నా మీరు నోటిఫికేషన్లో సిలబస్ పెట్టకండి. సిలబస్ మీ అందరికీ తెలుసు, మీరు ఇష్టం చదువుకోండి అని చెప్పేసి పెట్టండి. మరి ఎందుకు ఇస్తారు మీరు సిలబస్ ఎందుకు ఇస్తారు గవర్నమెంట్ నుంచి?
నువ్వు రెండేళ్ళ నుంచి నువ్వు రెండేళ్ళ నుంచి నువ్వు సాధించింది చాలే నాయన. నువ్వు రెండేళ్ళ నుంచి చదువుతూనే ఉంటావు నువ్వు. కొత్త వాళ్ళగా టెట్ రాసిన అడిగితే అర్థం ఉంది.
అన్నా మీరు కరెక్ట్ మాట్లాడి మంచిగా మాట్లాడండి అని చెప్తున్నా.
లేదు నువ్వు మాట్లాడేది పద్ధతిగా మాట్లాడాలి.
మీరు కరెక్ట్ మాట్లాడండి.
నువ్వు మాట్లాడినా నువ్వు ఫస్ట్ చదువుకో, చదువుకో, నువ్వు చదువుకోమ్మా.
నేను లాజిక్ మాట్లాడితే మీరు లాజిక్ తీయకండి. దాంట్లో లాజిక్ లేదు మీరు మాట్లాడదాంట్లో.
నువ్వు ఫస్ట్ చదువు, చదువు మీద దృష్టి పెట్టు. ఇది కాదు నీకు రెండేళ్ళు చదువుతున్నట్ట ఈయన ఇంకా ఇంకా కావాలట ఆయనకి. ఓపిక పట్టమని చెప్పిన నాది కాదు నిర్ణయం.
దేనికన్నా ఓపిక పట్టాలి, దేనికి పట్టాలి చెప్పండి?
రేపు ఇవాళ వరకు పరీక్ష
మీరే అంటున్నారు కదా సిలబస్ అది సిలబస్ ఇది అని చెప్పేసి. మరి సిలబస్ ఎందుకు ఇచ్చాడు గవర్నమెంట్ నుంచి?
అంటే నీ ఇష్టం వచ్చింది నువ్వు పెట్టుకుంటారా? అరే ఎన్సీఆర్ ప్రమాణాలు ఉంటాయి, సేమ్ అన్నీ చూస్తారు.
మరి అదే అదే మీరు ఇష్టం వచ్చింది మీరు పెట్టుకుంటారా అని చెప్పేసి అంటున్నావు కదా, మీరు ఏది ఇస్తారో తెలియదు కాబట్టి ఇన్ని రోజులు ఆగినాం మేము.
అందుకే ఈ గందర పాత ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి గందరగోళం నుంచి బయటపడేయడానికే ఉద్యోగాల క్యాలెండర్ గుర్తుపెట్టుకో.
అన్న ఉద్యోగాల క్యాలెండర్లో మా డీఎస్సీ ఉందా చెప్పండి మాకు?
ఉంటదే, నీ పక్కా ఉంటుంది ఉద్యోగాల క్యాలెండర్.
ఉంటుంది కాదు, ఇప్పుడు ఇప్పుడు వేసే డీఎస్సీ ఉందా?
నీ ఒక డీఎస్సీ కాదు చెప్పేది, నీకు అర్థం కావట్లేదు. ఉద్యోగాల క్యాలెండర్ అంటే నువ్వేం చదువుకున్నావు చెప్పు అసలు.
మీరు ఇప్పుడు వేసే డీఎస్సీ ఉందా?
నువ్వు నువ్వు చదువుకున్నది ఏంది? నువ్వు ఈ డీఎస్సీ ఎందుకంటే దీన్ని అవగొట్టాలనే కదా.
మళ్ళీ దీన్ని అవగొట్టాలంటారు ఏంటన్న, నాకు అర్థం కాదు మీరు.
ఉద్యోగాలు ఫ్రెష్ నోటిఫికేషన్ ఉంటుంది, ఇది రెగ్యులర్గా ఉంటుంది. పది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా టీచర్ ఉద్యోగాలు మన అందరూ సర్కిల్ సర్కిల్ అయితే అది క్యాలెండర్ అంటేనే అది, దాన్ని అర్థం చేసుకో. నీకు తెలియదు, నీకు అవగాహన లేకపోయింది. ఏం చదువుకున్నావు తమ్ముడు నువ్వు?
ఓకే అన్న, మాకు అవగాహన లేదు.
బీఈడియా?
అవగాహన లేకుండానే ఇన్ని రోజులు పిచ్చోళ్ళలాగా జాబ్ల గురించి పని చేసుకుంటూ అక్కడ వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ పని చేసేసుకుంటున్నాం మేము.
నిన్ను నేను పని చేయొద్దాంలే, కానీ చదువు మీద శ్రద్ధ పెట్టు. పని చేసిన వాళ్ళు కూడా కలెక్టర్లు అయ్యారు, రైల్వే ప్లాట్ఫామ్ మీద అయ్యారు. నువ్వు టీచర్ ఉద్యోగాన్ని చదువుతున్నావు, నువ్వు సివిల్ సర్వీస్ చదవట్లే. నువ్వు రెండేళ్ళు చదువుతున్నావు.
అన్న టీచర్ ఉద్యోగానికి ఇప్పుడు ఏం చదవాలి నీకు తెలుసా అన్న అసలు నీకు?
నువ్వు పది గంటలు పది పది గంటలు పోయినా నువ్వు మూడు గంటలు చదివినా, రోజుకు మూడు గంటలు వేసుకున్నావు.
సరే
ఆ మూడు వందల రోజులు, మూడు వందల అరవై రోజులు, రెండేళ్ళు ఉన్నాయి, ఆరు వందల రోజులు ఏం చేసిన నువ్వు?
అవునా?
ఫస్ట్ చదువు మీద చిత్తశుద్ధి పెట్టు, చిత్తశుద్ధి చదువు, ఏకాగ్రత పెట్టుకో, నీ మీద నమ్మకం పెంచుకో.
మరి లాస్ట్ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మీరేం చేశారు అన్న గవర్నమెంట్ వచ్చి అధికారంలోకి రాక?
ఫస్ట్ నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, ఆత్మవిశ్వాసం చదువుకో తమ్ముడు.
అన్న నా మీద నాకు నమ్మకం ఉందన్న, నా మీద నాకు నమ్మకం ఉంది, లేదనేది ఏం లేదు.
ఏంది
నేను బరాబర్ ఫుల్ కాన్ఫిడెన్స్ ఆన్ మీ.
మరి చదువుకో. ఎందుకు ఎగ్జామ్ వాయిదా పడితే సంతోషం, వాయిదా పడకపోయినా ఎగ్జామ్ రాసి మళ్ళీ ఇంకో ఎగ్జామ్ ప్రిపేర్గా. ఇది కాదుగా జీవితం అంటే, ఇంకెప్పటికీ అయిపోదుగా.
అది కాదు నాకు కావాల్సింది. ఇలా నా ఒక్కని పరిస్థితి కాదు, నా ఒక్కని కోసం కాదు నేను మాట్లాడేది.
నీ ఒక్కడి గురించి కాదు మేము మాట్లాడడం, అర్థమైందా?
లక్షల మంది అడుగుతున్నారు నా అభ్యర్థులు.
నీ ఒక్కడి గురించి కాదు, నీ ఒక్కడి గురించి మాట్లాడతా, అందరి గురించి మాట్లాడతాను, అర్థమైందా?
మరి ఏం మాట్లాడుతున్నావు అప్పటి నుండి?
ఇందులో కావాలనే వాళ్ళు ఉన్నారు, వద్దనే వాళ్ళు ఉన్నారు. కాకపోతే
అదే అంటున్నా, దానికి ఓటింగ్ పర్సంటేజ్ పెట్టండి. అప్లికేషన్ చేసే మన నెంబర్లు మాత్రమే ఓటేసేటట్టు సాఫ్ట్వేర్ ప్రిపేర్ చేసి పెట్టండి.
రేపు నవ్వుతున్నా, రేపు ఎగ్జామ్ పెట్టుకొని నీకు ఓటింగ్ పరిస్థితి పెట్టాలా? ఫస్ట్ చదవా బాబు, టైం వేస్ట్ చేసుకో. పదకొండు ప్రశ్నలు, పదకొండు ఆ మార్కులు వచ్చాయి నీకు ఇప్పుడు.
సరే.